అండి, ఈరోజు మా ఇంట్లో KedareswaraVratham అనమాట. దానికోసం ప్రిపరేషన్స్ అవుతున్నాయి. ఇవన్నీ ఇవి అత్తిబుత్తి దారాలు అంటారు వీటిని. పూజ అయిన తెల్లారి ఇది వాడతారనమాట. బంగారు గొలుసులాగా వేస్తారు పసుబొట్టు పిలిచినప్పుడు. ఇగో ఇదైతే ఇలా రెడీ చేస్తారనమాట. ఇది వీడియో ఇది ఎలా వాడతారో కూడా రేపటి వీడియోలో వస్తుంది మనకి. ఇక్కడ చూసారా, ఇవన్నీ మాకు కంకణాలు అనమాట. కంకణాల్లో ఇలా పట్టుపోగు అవన్నీ వాడుతుంటాము. దీంట్లో కాటన్, ఒక మామయ్య కాటన్ మాత్రమే కావాలంటాడు, కాటను పట్టుపోగు. ఈ మిగతా అన్ని ఇందులో పేర్లు చూసారండి, ఎవరి ఫ్యామిలీలు వాళ్ళని. మరి చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. ఇవి ఎక్స్ట్రా ఉన్నాయి, టెన్ ఎక్స్ట్రా ఉన్నాయి. అందరి పేర్లు రాశారు చూసండి. సత్య గారు రాశారు ఇవన్నీ పేర్లు, కన్ఫ్యూజ్ కాకుండా ఎవరికి మిస్ అవ్వకుండా ఇలా పేర్లతోటి రాసాము. ఇవన్నీ మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నట్టు. ఇవి ట్వంటీ వన్ ఇస్తరాకులని, ట్వంటీ వన్ ఈ పుల్లలు, ఉత్తరేణి పుల్లలు అండి. వీటితోటి బ్రష్ చేసుకోవాలన్నమాట. మా అత్త మామయ్య ఎవరైతే నోముకుంటారో వాళ్ళు వీటితో బ్రష్ చేసుకొని స్నానం చేయాలి. ఇవైతే పూజ కోసం ఇట్లా ప్రిపేర్ చేసినామండి. ఇవి రేపటి కోసం అనమాట. రేపు పూజ కోసం ఇవాళ ప్రిపేర్ చేసాము. ఇంకా బంతి పూలు ఎట్లా చేశారో, పూజ రూమ్లో ఎంత హడావిడి ఉందో చూద్దాం రండి.
ఇలా మర్రి ఆకులు, మర్రి ఊడలు, మామిడాకులు, బంతి పువ్వులు, ఇలా పూజ కావాల్సిన అన్ని ఐటమ్స్ మా తోట కానించి వస్తాయండి. మా తోట వీడియో మాత్రం మీతో షేర్ చేసుకోలేదు. ఒకసారి ఫ్రీ ఉన్నప్పుడు తోట వీడియో కూడా షేర్ చేసుకుంటానండి. ఇలా అన్నమాట. ఇంకా మా అమ్మమ్మ గారు ఉన్నప్పుడైతే చాలా హడావిడి ఉండేదండి. అదే అనమాట తన మంచం. తను ఉన్నప్పుడు ఇప్పుడున్న హడావిడి కంటే ఒక టూ టైమ్స్ ఎక్కువ ఉండేదన్నమాట హడావిడి. చాలా బాగా ఉండేది. ఇప్పుడు కొంచెం ఎంతైనా ఇంటికి పెద్దవాళ్ళు ఉండడం వేరే కదా, వాళ్ళున్న హడావిడి వేరనమాట.
ఇప్పుడు చూసారు కదండి, నేను అవన్నీ కట్టుకొని వచ్చాను అత్తిబుత్తి దారాలు ఇవన్నీ. ఇవి కూడా ట్వంటీ వన్ ఉండాలన్నమాట, టూ టూ పీసెస్. ఇవి ట్వంటీ వన్ కౌంట్ చేస్తారు. పూజ కావాల్సినవి అన్నీ మనం ఇలా తెచ్చుకొని ముందే మా అత్తమ్మ అన్నీ ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇక్కడ ఒక ఈగ కూడా వాలుతుంది చూసారా బెల్లం మీద. ఇవి వెళ్ళమ్మ తల్లి, వెళ్తలేదు. ఇలా పూల కోసం ఇవి డెకరేషన్ చేసుకున్నామండి. ఇదేమో పూజ కోసం కావాల్సిందనమాట, మెయిన్ ఇదే. ఇవి పుల్లలు, ఇవి కూడా ట్వంటీ వన్ కౌంట్ చేయాలి. ఇవి కూడా ట్వంటీ వన్ కౌంట్ చేస్తారు. పూజ కోసం నైవేద్యం ఇలా వంట అనమాట. వంట మొత్తం చేసుకున్నారు. మా అత్తమ్మ వాళ్ళు ఎవరైతే నోముకుంటారో వాళ్ళు ఈ వంటతోటే తినాలి. అది మనకి ఇంకోటి గుమ్మడికాయ కర్రీ ఉన్న పప్పు వేస్తారు, కాకరతో కాకరకాయతో ఏదో కర్రీ చేస్తారన్నమాట. అది వీళ్ళిద్దరు తింటారు. గుమ్మడికాయ పెసరపప్పు కాకరకాయతో ఒక కర్రీ చేస్తారు. ఇవి కూడా మనకి బూరలు, వీటిని బూరలు అంటారు. నైవేద్యానికి ట్వంటీ వన్నే తీసుకుంటారనమాట. ఇలా మొత్తం రెడీ చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా చూడండి, నైవేద్యం ప్లేట్ అనమాట ఇది. అది మనకు డ్రై ఆకులతో చేయరు, ఇలా పచ్చి ఆకులతోటే చేస్తారనమాట. ఇవి కూడా ట్వంటీ వన్ ఉంటాయి చూడండి, కౌంట్ చేస్తా. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one.
ప్రతిదీ లెక్క అనమాట, ప్రతిదీ ట్వంటీ వనే. చూడండి, ఇవి ఇప్పుడు ట్వంటీ వన్ అనమాట. ట్వంటీ వన్ పూలతోటి ఇలా గుచ్చుతారు రేపు పూజ కోసం. ఇది లెవెన్ దండ లెవెన్ వరుసలు. ఇవి ట్వంటీ వన్ పూలు, ట్వంటీ వన్ వరుసలు వెళ్తున్నారు చూడండి. ఇవి ట్వంటీ వన్ ఉండాలన్నమాట. పువ్వులు కూడా ట్వంటీ వన్ ఉండాలి, ఇవి వరుసలు కూడా ట్వంటీ వన్. ఇవి పూలు లెవెన్ ఉండాలి, వరుసలు కూడా లెవెన్ ఉండాలి. ఇప్పుడు నోము కోసం అన్నట్టు ఈ ప్రిపరేషన్ అంతా చెప్పాను కదా, అన్నీ ట్వంటీ వన్ ట్వంటీ వన్ ఉండాలని. ఇప్పుడు రాకేష్ చూడు ఎంత కష్టపడుతున్నాడో. ఇది కూడా చూసారండి. ఇప్పుడు ఇవి చూస్తే ఇవి కూడా ట్వంటీ వన్ ఉండాలండి. వైట్ బాక్సెస్ ట్వంటీ వన్ ఉండాలి, ఈ రెడ్ బాక్సెస్ ట్వంటీ వన్ ఉండాలి. నేను నిన్న నేను కష్టపడి, నేను మా బిడ్డ ఇద్దరం కష్టపడి వేసామన్నమాట. ఇవి ఏదో అలా మేనేజ్ చేసాము. ఇక్కడ టైల్స్ ఉందన్నమాట. టైల్స్ మీద వేయడం కొంచెం కష్టమైంది. టైల్స్ మీద ఏదో మేనేజ్ చేశాను. చూడండి, కింద స్వస్తికుని చెట్టు అనమాట. ఇది ప్రతి ఇయర్ కొత్తగానే చేయాలి. ఇక్కడ కూడా మిస్టేక్స్ అవుతుంటాయండి మనకి. రెడ్ మార్క్ పడ్డప్పుడు దాంట్లో మళ్ళీ సున్నం వేసి నీట్గా కవర్ చేయాలన్నమాట. ఈ గద్ద పూజించిన చూడండి, మా అత్తయ్యనే అట్లా ఇంత నీట్గా ఓపికతోటి పూజిస్తుంది అనమాట. నోము అయ్యేటప్పుడు కూడా వీడియో తీస్తా. ఇక్కడ మొత్తం అంతా మనకు నోము కావాల్సిన ప్రసాదాలు, దేవుళ్ళని అందరినీ అన్నీ ఇక్కడే మనకు నిలుపుతారనమాట. ఇవి దండలు ఇలా కడతారు, ఇక్కడ నోముకుంటారు. పూజా రూమ్ కూడా చూద్దాం రండి. పూజా రూమే ఇది. కబోర్డ్ చూద్దాం మా అంటే ఎంత బాగా డెకరేషన్ చేస్తుందో. ఎన్ని దేవుళ్ళు ఉంటారో చూడండి. ఇది నాకు తెలిసి నా పెళ్ళి చేసుకుని నేను వచ్చిన కంచి ఆ ఫొటోస్ అవి అట్లనే చూస్తున్నాను నేను. ఇవన్నీ కూడా అప్పుడే అనమాట. మా అంటే మీరు బంతిపూలు పెట్టిన అనుకో అనుకోవచ్చు ఎవరైనా, బంతిపూలు పూజకు పనికిరావు, కానీ KedareswaraVratham రోజు మాత్రమే బంతిపూలు పూజకు పనికొస్తాయి అనమాట.
చాలా ఇష్టం.
ఈ రోజు ఎక్కువ బంతిపూలే వాడాలి, అందుకోసం ఇలా మా అత్త మొత్తం బంతిపూలు వాడింది. నోముకుండలు రెడీ చేశారు, త్రీ ఉన్నాయి. ఇప్పుడు వాటిని ముట్టుకుంటే మాత్రం మా ఆంటీ కొప్పడుతుంది, అందుకేం టచ్ చేయట్లేదు. ఇప్పుడు రేపటికి చాట అనమాట. మేము దేవుడి కోసం నైవేద్యం పెడతాం కదా, ఇలా స్పెషల్ ఏంటంటే మేము మాత్రమే తినాలన్నమాట. కనీసం ఆడపడుచు కూడా ఇప్పుడు సాహిత్యకు నా కూతురికి పెళ్ళైంది అనుకో, పెళ్ళైనాక ఆ ప్రసాదం తినే హక్కు ఆమెకు లేదు. రామోళ్ళు మాత్రమే తినాలి. అది టూ డేస్ తిన్నా త్రీ డేస్ తిన్నా కూడా రామోళ్ళు మాత్రమే తినాలన్నమాట. పెళ్ళైందంటే అమ్మాయిలకు కూడా పర్మిషన్ లేదు. అలా ఈ పూజ పద్ధతి అలా అనమాట. అలానే చెయ్యి కూడా లోపలనే కడుక్కోవాలి. చూడండి, కడుక్కున్న నీళ్ళు కూడా ఇందులో వేస్తాం.
చూపి కడుక్కున్న నీళ్ళు కూడా ఇందులోనే పోయాలన్నమాట. అంటే ఈ పూజ మాత్రం ఇంత పర్టిక్యులర్గా ఉంటుంది, బయట వాళ్ళు తినకూడదు, కనీసం ఆడబిడ్డలు కూడా తినకూడదు. చేయగల నీళ్ళు అక్కడే వేయాలి. ఈ పూజ సామాన్ అంతా క్లీన్ చేసినాక కూడా వాటర్ అక్కడే వేయాలి. ఇదంతా మా అత్తమ్మనే చాలా ఇష్టంగా ఇంత బాగా డెకరేషన్ చేస్తుంది అనమాట. ఉప్పలమ్మ అండి ఇక్కడ ఈ రోజు ఈ పూజ రోజు ఉప్పలమ్మని కూడా చేసుకుంటాము. చిన్న దుగుడు వాళ్ళు ఏమేమి ఉంటాయి చూపిస్తావు అత్తమ్మ ఆ కుండలా? మా అత్తయ్య పర్మిషన్ అడిగి చూపిస్తున్నా. చూసారా గవ్వలు అవేవో ఉన్నాయి, ఇలా పెట్టాలన్నమాట దేవుడికి.
గవ్వలు, దూపేన, పచ్చికాయలు, గాజులు, ఈరుపేను
పచ్చికాయలు, గాజులు, ఇంకా
ఈరుపేను ఉంటుంది.
ఓకే
గాజులు, పచ్చికాయలు, ఈరుపేను, గవ్వలు ఇవన్నీ ఉంటాయి.
అక్కడ పెట్టి ఈరోజు మనం నో నోముకున్న రోజు మాత్రం చేసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఇది కార్నర్లో ఎంత చిన్న దుగుట్లాగా ఉందో ఒకసారి చూద్దాం. చిన్న దుగుట్లాగా ఉంది చూడండి.
కడిగిన పూజించినాక.
మళ్ళీ పూజించినాక చూద్దాం. ఆ లోపు పూజ.
ఇది ఇవాళ కేదారేశ్వర నోము.
ఏం చేస్తున్నారు తాతయ్య?
ఇది వంశపారంపరంగా మన ఇంట్లో వచ్చే ఒక సాంప్రదాయమైన అతి ముఖ్యమైన నోము. ఇది అన్ని నోముల కన్నా ఇదే మన కుటుంబానికి అతి ముఖ్యమైనది. ఈ రోజున అందరం వచ్చి కలిసి ఇవాళ మూడు రోజులు ఇక్కడ ఉండి కేదారేశ్వరుని పూజ చేసుకొని అందరూ కలిసి ఒకళ్ళు ఒకళ్ళు కలిసి మాట్లాడుకొని
ఎంతమంది వస్తారు మామయ్య మొత్తం?
పూజ ముగించుకొని వెళ్ళిపోతారు. అందరు వస్తారు, కుటుంబ సభ్యులు ఉన్న వాళ్ళందరూ.
ఓ థర్టీ మెంబర్స్ ఉంటారా చెప్పండి మీరు.
టోటల్ మొత్తం కుటుంబ సభ్యులు అంతా కలిస్తే ఒక ముప్పై దాటుతారు, ముప్పై ముప్పై ఐదు. కొంచెం నెంబర్ అంటే ఇప్పుడు కౌంట్ చేయాలి. టోటల్గా థర్టీ ప్లస్ ఉంటారు. అది అందరు వచ్చేసి మళ్ళా ఎవరు అందరికి అందరికీ రూమ్లు ఉండే ఇక్కడ అందరికి మొత్తం కలిపి ఎనిమిది బెడ్రూమ్లు వచ్చి వాళ్ళ వాళ్ళ బెడ్రూమ్లు సాఫ్ చేసుకొని మళ్ళీ రెండు రోజులు బెడ్రూమ్లో పడుకొని ఆ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటా కూర్చొని తినేసి పండుగ చేసుకొని ముగించుకొని మళ్ళీ వాపస్ ఎవరెవరి జాగాలో వాళ్ళు వెళ్ళిపోతారు.
అంతమంది ఇంట్లోనే ఉంటాం మళ్ళీ.
అంటే ఒక రకంగా ఇది అంటే మన ఉమ్మడి కుటుంబ వ్యవస్థకు గుర్తు.
కాదు తాతయ్య రాత్రి అయ్యగారు ఎవరు అడుగు తాతయ్యని.
పూజకి అయ్యగారు ఎవరు తాతయ్య?
నేనే అయ్యగారిని. పూజ సా సాయంత్రం సమయంలో మళ్ళీ స్నానం చేసి దేవుడు పూజ చేసేటప్పుడు మడి బట్ట బట్టలు కట్టుకొని
ఇంకొన్ని
పౌరోహిత్యం చేయడం పని నాదన్నట్టు. అట్లా ఒక్కొక్కరికి ఒక పని. ఈ ఈ పండుగ సందర్భంగా ఒక రూపం చేస్తారు, ఓ రూపం చేస్తారు. అట్లా కుటుంబ సభ్యులందరూ తలా పని పంచుకొని చేస్తారు అన్నట్టు.
మళ్ళీ మనం ఈవినింగ్ అయ్యగారితో మాట్లాడదాం.
ఈవినింగ్ కొత్త గెటప్తో అయ్యగారు.
అయ్యగారితో మాట్లాడాలంటే మళ్ళీ ఈవినింగ్ మీరు రావాలి.
మామయ్య గారు చెప్పినట్టు మా హౌస్ మాత్రం చాలా పెద్దదండి. నేను హోమ్ టూర్ కూడా చేశాను, లింక్ మాత్రం దీంట్లో ట్యాగ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫుల్ హోమ్ టూర్ కూడా చూడండి, రామన్నపేట హోమ్ టూర్. అలానే ఫుడ్ మెనూ చాలా చిన్నగా ఉందండి, ఈవినింగ్ మెనూ పెద్దగా ఉంటుంది, ఇది ఆఫ్టర్నూన్ మెనూ అనమాట. మీతో ఇలా షేర్ చేస్తున్నాను.
ముగ్గు కోసం తెప్పించిన పూలు అనమాట ఇవన్నీ. మనకి రంగోలీ అయినాక ఎట్లుంటుందో చూద్దాం. వాటి కోసం ఇప్పుడు ప్రిపరేషన్స్ అని అన్నీ కట్ చేస్తున్నా. పెటల్స్ ఇట్లా కట్ చేసుకోవాలి, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇట్లా దీపాలు రెడీగా పెట్టేసుకొని నూనె పోసి రెడీగా ఉంటాం. మళ్ళీ ఫొటోస్ దిగే టైంకి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ముట్టియాలంటారు మా అత్తయ్య గారు. ఇది నాకు ఎంతమంది హెల్ప్ చేసిందంటే సత్య, సాహిత్య, నీలిమ, సుష్మిత అందరూ కలిసి హెల్ప్ చేస్తే ఇదైతే మంచి డెకరేషన్ అయిందండి. ముందు కట్ చేసుకున్నాం మేము. కట్ చేసుకొని ఈ ఫ్లవర్ డెకరేషన్ మాత్రం ఫాస్ట్గా అయింది, ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది. మాకైతే బాగా అనిపించింది. మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నోముకైతే మొత్తం అలంకరణ అయితే అయిందండి. ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. ఇలా మనకి నోము కుండలు అవన్నీ పెట్టి నైవేద్యం అంతా రెడీగా పెట్టి పూజ చేసుకోవడం అయితే స్టార్ట్ చేస్తాము. ఇలా చూడండి నైవేద్యాలు కూడా ఎలా పెడతారో, twenty one twenty one twenty one. అసలు ఇది ఎంత హ్యాపీగా చేసుకుంటామంటే చాలా బాగా అనిపిస్తుందండి. బెంగళూరు నుంచి మామయ్య, హైదరాబాద్ నుంచి ఇలా అందరం అనమాట. అందరం గ్యాదర్ అయ్యి ఈ ఒక్క పండుగ మాత్రమే అందరం గ్యాదర్ అయ్యి చేసుకుంటాం. అది కూడా వరంగల్ ఇంట్లోనే చేసుకుంటాం అనమాట.
ప్రియాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం కాకాలాయ నమః, ఓం అంధకాసురసదనాయ నమః, ఓం గంగాధరాయ నమః, పిశాచాక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం ప్రమదయే నమః, ఓం భీమాయ నమః, ఓం పరశుహస్తాయ నమః, ఓం శూలపాణియే నమః, ఓం గదాధర నమః, ఓం అనంతాయ నమః,
అది కూడా మా అత్తమ్మ మామయ్య మాత్రమే ఆది దంపతులాగా వాళ్ళిద్దరే పూజ చేస్తారు. అంటే ఇంకెవరికైనా నోము పట్టిస్తాను పూజ చేసుకోండి అని మా అత్తయ్య వాళ్ళు ఎన్నిసార్లు అన్నా లేదు మీరే చేసుకోవాలి, తర్వాతనే మేము చేసుకుంటామని చెప్పేసి ఇంకో మామయ్య కానీ ఎవ్వరూ నోము నోముకోలేదు. అంటే దీని స్పెషల్ ఏంటి అంటే నోము పట్టియాలన్నమాట. నోము పట్టిస్తేనే మళ్ళీ నెక్స్ట్ టైం నోముకోవడానికి పర్మిషన్ అనమాట.
ఓం
కానీ ఇప్పుడు ఇప్పటివరకు అయితే మా అత్తమ్మ మామయ్యని నోముకుంటున్నారు. మిగతా వాళ్ళందరూ బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తుంటారండి. ఎవరి టీం వాళ్ళది, కిచెన్ టీం సపరేట్ ఉంటుంది, పూజా రూమ్ టీం సపరేట్ ఉంటుంది, దారాలు కట్టేది కంకణాలు కట్టే టీం సపరేట్ ఉంటుంది, పూలు కట్టే టీం కూడా సపరేట్ ఉంటుంది. అలా ఆ టీం అనమాట, టీం లాగా అలా స్ప్రెడ్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటాం అనమాట. మేము మేమైతే చాలా అంటే చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. మీకు కూడా ఈ వీడియో మొత్తం చూశాక ఎలా అనిపించిందో, మీకు ఎవరికైనా మెమరీస్ ఉంటే, మీకు ఎవరికైనా నోములు ఉంటే మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఓం పాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం సూక్ష్మతనువే నమః, ఓం జగద్వ్యాపిని నమః, ఓం జగద్గురువే నమః, ఓం వ్యోమక వ్యోమకేశాయ నమః, ఓం మహాసేవ జనకాయ నమః. పాటు పక్క గౌరమ్మను పెట్టేది ఉండే అప్పుడే పెట్టు, లేదా గౌరమ్మను చేసి పెట్టు. ఓం దిగంబరాయ నమః, ఓం అష్టమూర్తయే నమః, ఓం అనేకాత్మనే నమః, ఓం సాత్వికాయ నమః, ఓం శుద్ధ విగ్రహాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం కండపరశవే నమః, ఓం అజాయ నమః, ఓం పాప విమోచకాయ నమః, ఓం మృడాయ నమః, ఓం పశుపతియే నమః, దేవాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం హరయే నమః, ఓం భగనేత్ర నేత్రివిదే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం దక్షద్వరహరాయ నమః, ఓం హరాయ నమః, ఓం పూషదంతవిదే నమః, ఓం అవ్యగ్ర అవ్యగ్రాయ నమః, ఓం సహస్రాక్షాయ నమః, ఓం సహస్రం పదే నమః, ఓం అపవర్గప్రదాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం తారకాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః, ఓం శ్రీ కేదారేశ్వరాయ నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పం పూజయామి. గౌరమ్మను కూర్చోబెడితే ఇప్పుడు రెండింటి మీద పర్లేదు పర్లేదు, ఏం కాదు. కడే పెట్టి అలా దేవు అలా దేవుని పెడతారు. ఓకే, కరెక్ట్ కరెక్టే పెడతాను ఆ లెక్కంబడి. ఓం పశుపతియే నమ సప్తమి గ్రంథం పూజయామి. ఓం భీమాయ నమ అష్టమి గ్రంథం పూజయామి.
ఇప్పుడు మా మామయ్య వాళ్ళు మాల కడుతున్నారండి.
ఓం మహేశ్వరాయ నమ, ఓం పినాకినే నమ,
ఇది మర్రి ఊడలతోటి చిన్న చిన్న కర్రలాగా మేము ట్వంటీ వన్ మంచిగా కడిగి నీట్గా కట్ చేసి లెక్క పెట్టి ట్వంటీ వన్ పెడతాము.
ఓం
ఇది ట్వంటీ వన్ ముళ్ళు వేయాలన్నమాట. ఇది నోము దండ, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. నోముకోవడానికి నోము దండ చాలా ఇంపార్టెంట్. ఇలాంటి దండలు థర్టీ ఇయర్స్ నుంచి మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కలిపి ఒక పెద్ద మాలలా ఉంటుంది. నెక్స్ట్ డే రోజు నోము ఎత్తుకున్నప్పుడు అదే మాల మెడలో వేసుకోవాలన్నమాట. దానికోసమే మామయ్య ఇప్పుడు ఉత్తరేణి మర్రి ఊడలండి, సారీ మర్రి ఊడల మాల చేస్తున్నాడు.
నాదాయ నమ,
ఇది కూడా ఒకటి ట్వంటీ వన్ మాల చేయాలి, ఒకటి లెవెన్ మాల చేయాలి.
నమ త్రిలోకేశాయ నమ, ఓం శితికాయ నమ, శివప్రియాయ నమ, ఓం ఉగ్రాయ నమ, ఓం కపర్దినే నమ, ఓం కామారాయ నమ, ఓం అనంతాసుదనాయ నమ, ఓం గంగాధరాయ నమ, నమ, ఓం కమలాయ నమ, ఓం జపనిధే నమ, ఓం భీమాయ నమ, ఓం పరశుహస్తాయ నమ, చక్రపాణియే నమ, ఓం జటాధరాయ నమ, ఓం కైలాసవాసినే నమ, ఓం కవచినే నమ, ఓం కఠోరాయ నమ, ఓం త్రిపురాంతకాయ నమ, ఓం వృషాంకాయ నమ, ఓం వృషభారూఢాయ నమ, ఓం భస్మోద్దూలిత విగ్రహాయ నమ, ఓం సామప్రియాయ నమ, ఓం సర్వమయాయ నమ, ఓం త్రయమూర్తియే నమ, ఓం అనీశ్వరాయ నమ, ఓం సర్వజ్ఞాయ నమ, ఓం పరమాత్మనే నమ, ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమ, ఓం హవిసే నమ, ఓం యజ్ఞమయాయ నమ, ఓం సోమాయ నమ, ఓం పంచవక్త్రాయ నమ, హిరణ్యరేతసే నమ, ఓం దుర్దర్శాయ నమ, ఓం గిరీశాయ నమ, ఓం అనగాయ నమ, ఓం నమః, ఓం భర్గాయ నమః, ఓం గిరిధన్వనే నమః, ఓం గిరిప్రియాయ నమః, ఓం కృత్తి కృత్తివాసవే నమః వాసనే నమః, ఓం పురారాతాయ నమః, ఓం భగవతే నమః, ఓం ప్రమదాధిపాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం సూక్ష్మతన్వే నమః, ఓం జగద్వాపినే నమః, ఓం జగద్వ్యాపినే నమః, ఓం జగద్గురువే నమః, ఓం వ్యోమకేశాయ నమః, ఓం మహాసేవ జనకాయ నమః, ఓం చారు విగ్రహాయ నమః, ఓం రుద్రాయ నమః.
లెవెన్ మాలనేమో చేయికి బ్రాస్లెట్ లాగా పెడతారు, ట్వంటీ వన్ మాల మాత్రం మెడలో వేసుకుంటారు అనమాట. ఇవి థర్టీ ఇయర్స్ నుంచి మన దగ్గర అయితే ఉన్నాయి. మేము రోజు నోముకోవడానికి, అంటే ప్రతి ఇయర్ నోముకోవడానికి కుండలో భద్రపరుస్తాము. నెక్స్ట్ ఇయర్ కుండలోంచి తీసి నీట్గా చేసి మళ్ళీ నోముకొని మళ్ళీ కుండలో పెడతాం అనమాట. ఇలా థర్టీ ఇయర్స్ నుంచి అలాంటి మాలలు మా దగ్గర ఉన్నాయి. ఇదండి.
సరే ఉండి. నెక్స్ట్ వర్షం పడి బట్టు కట్టు. దశాంగం దూపం దశాంగం ధూపముఖ్యశ్చ యరజ్ఞావిని వేలతా ధూపం సుగంధై ఉత్పన్నం త్రాం పూర్ణయతు శస్కర కేదారేశ్వరం ధూపమగ్రాపయామి. యోగినాం హృదయద్వేష జ్ఞానదీపాంజ రో రోహ్యాసి బాహ్య దీపో మయా దత్తం గృహమపి నైవేద్యం నతే జ్ఞాతం జ్యోతిస్వరం నివేదితం భక్త్యాం దాస్యామి కర్పూరం వృద్ధిం కురు దేవ దేవా. సంసార ఘోరం ఘోరం పొందుతావు నిమగ్నం మాం.
శుభమంగళం. కనకరత్నపు చీర కమనీయముగా గట్టి కనకమైనట్టి ఆ కంచకమున మణికరంబుగా మంచి మాణిక్యములు పెట్టి ఘనకరంబైనట్టి గౌరమ్మకు జయ జయమంగళం నిత్య శుభమంగళం. తాటంకములు మంచి దగదగను మెరిసేటి పాట గుగ్గిలము మైసాక్షి గుమగుమ వాసనలు నిగ్గుదేరిన మహా నీలమ్మ. అమ్మా.
మీరు తీర్థ ప్రసాదం మీరు ఇద్దరు తీసుకోగానే ఫస్ట్ సూర్యకు పెట్టు.
నానమ్మ నిన్నే పిలిచింది.
ఇంకెవరు ఉన్నారు?
మంగళం కేదారేశ్వరాయ మంగళం శ్రీకటభజనంబున మంగళం మా గంగ జయమంగళం
అలా నోముకున్న రోజు మాత్రం రాత్రి కాకర్స్ కాల్చి అలా ఆ డేని మేము ఎంజాయ్ చేసాము. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే నోము ఎత్తుకుంటారు. ఎవరైనా సత్యనారాయణ పూజ అలాంటివి ఏమైనా ఉంటే ఆ రోజే దేవుని తీసుకెళ్ళి పూజ రూమ్లో పెట్టేస్తారు కదా.
కనకరత్నపు చీర కమనీయముగా కనకమైనట్టి ఆకాశము మంగళముగా మట్టి
ఇది అలా కాదనమాట. నెక్స్ట్ డే వరకు మనం దీపం కూడా కొండెక్కకుండా కాపాడుకొని నెక్స్ట్ డే మాత్రమే నోమిని యథాస్థానానికి తీసుకెళ్ళాలి.
మంగళం పట్టినట్టు గౌరవం జయమంగళం
దానికోసం అమ్మవారిని పర్మిషన్ అడిగినట్టుగా మనం నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి మనం హారతి తీసుకున్న తర్వాత నోము దండలు అవి వేసుకొని చేస్తామన్నమాట. లాస్ట్ టైం మేము ఏం చేసామంటే ఒకసారి ప్రతిసారి మట్టి కుండలు ఎందుకని ఇత్తడి కుండలు అవి చేయించుకున్నాము. చేయించుకొని ఇలా ఈ పువ్వులు ఉంటాయి కదండి, ఈ పువ్వులన్నీ మనం నెక్స్ట్ ఇయర్ వరకు అలానే ఉంచాలన్నమాట. చూడండి, ఇప్పుడు మా అత్తయ్య దండలు వేసుకుంటుంది చూడండి. ఇవి నోము దండలు, థర్టీ ఇయర్స్ నుంచి ఉన్న దండలు అనమాట. ఇప్పుడు ఒకటి మాల వేశారు చూడండి, మామయ్య గారు ముడి వేశారు, ఆ ముడిదే అనమాట. ఆ దండ థర్టీ ఇయర్స్ నుంచి డైలీ ప్రతిసారి దండ అలానే భద్రపరుస్తారు. మా అత్తయ్య అలా వేసి కంకణం కూడా కట్టుకుంటారు. అలా ఇవి కుండలో కాకుండా ఇత్తడి బిందెలో పెట్టేసరికి వాటర్ అంతా ఫామ్ అయిపోయాయి. ఎందుకంటే పువ్వులు పచ్చి ఉంటాయి కదా, ఫామ్ అయిపోతాయి. అదే కుండలో అయితే మాత్రం మనకు కుండ కూడా తడి గుంజుకొని ఆ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, బంతి పూలు డ్రై అయిపోతాయి అన్నమాట. మనకు నెక్స్ట్ ఇయర్ వరకు కూడా డ్రై అయిపోయాక ఏం ప్రాబ్లం ఉండదు కదా, అలా అనమాట. ఎవరైనా ఇత్తడి బిందె అనుకొని పెట్టుకున్నాం కానీ తీసేసి, అంటే కుండ అంత ప్రాముఖ్యమైందనమాట. ఇలా కుండలో భద్రపరిచి అక్కడ కబోర్డ్ ఉంటుందండి, కబోర్డ్లో భద్రపరుస్తామన్నమాట. ఆ కుండలో పెట్టి ఇవి మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత కొమ్మ పున్నం రోజు తీసి మళ్ళీ ఒక పూజ ఉంటుంది, చిన్న పూజ ఉంటుంది. చిన్న పూజ ఉన్నాక కొమ్మ పున్నం రోజు వత్తులు కాలుస్తామండి మేము. వత్తులు కాల్చి అలా మళ్ళీ యథాస్థానానికి అయితే వెళ్తుంది. ఇవేంటి థ్రెడ్స్ లాగా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవే అండి రిటర్న్ గిఫ్ట్లు మావి. ఇవి వసంతహారాలు, చంద్రహారాలు, ఇలా ఏది అనుకుంటే అదే అనమాట. పసుపు బొట్టు పిలిచిన తర్వాత రిటర్న్ గిఫ్ట్ లాగా ఈ మాల అలంకరణ వేసి గారా బూర ప్రసాదం కింద ఇస్తారండి. ఇలా అండి మా దీపావళి నోములు అయితే ఇలా జరిగాయి. మీకు ఎలా అనిపించినాయి ఈ నోములు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.